అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, పర్ణశాలకి స్వాగతం పలుకుతూ మనం శృతి స్మృతి పురాణ ఇతిహాస ఆగమములు అన్నీ మన దగ్గర ఉన్నాయి, భారతీయ సాంప్రదాయంలోవి అని చెప్పుకున్నాం. ఈ చెప్పుకున్న దాన్ని ఇంగ్లీష్ వాళ్ళు కూడా రకరకాల గేయాల్లో రకరకాల స్టాంజాస్లో అందంగా చెప్పారు. చెప్పేటప్పుడు విలియం బ్లేక్ అన్న ఆయన ఒక మాట అంటాడు, చాలా గొప్పగా చెప్పాడు ఆయన. అదే మళ్ళీ మనకి వేదంలో దీనికి మంత్రాలే ఉన్నాయి. అంటే విలియం బ్లేక్ని కాపీ కొట్టి వేదమంత్రం రాశారా అని అడగండి మీరు. వేదాలన్నీ ఏనాటివో విలియం బ్లేక్ మొన్న మొన్నటివాడు, అదే ఓ 4 దశాబ్దాల కింద, 2-3 దశాబ్దాల కిందటి వాడు ఆయన విలియం బ్లేక్. ఆయన అంటాడు, బాబు, hear the voice of the bard. ఆ మహానుభావుడు గురువు ఉన్నాడే, గానం చేసేవాడు, ఆయన వాయిస్ వినవయ్యా. Who present past and future sees. ఆయన ఎలాంటి వాడు తెలుసా? గతం చూచాడు, వర్తమానం చూస్తున్నాడు, భవిష్యత్తు కూడా చూడగలిగిన వాడు, ఉత్తముడైన విజ్ఞాని ఆయన. The bard, bard అంటే సింగర్ అని అర్థం అనమాట. Whose ears have heard the holy word. అతని చెవులు హోలీ వర్డ్ అంటే భగవత్ సందేశాన్ని, ఆనాటి మాటని ఎప్పుడో విన్నాడు, వినిపించుకుంటాడు, వింటుంటాడు. That walked among the ancient tree. అది ఎప్పటిదో తెలుసా? ఇప్పుడు కనిపించే చెట్లు కాదు, పాతకాలపు చెట్లున్నాయి, మనం ఊహించని కాలం నాటివి. ఆ చెట్లలో తిరుగుతూ ఉండే ధ్వనులు కూడా విన్నాడు, ఆయన గానం చేశాడు. మన వేదాలన్నీ కూడా అలాంటివే. అది విశేషం. అది ఎవళ్ళో కూర్చుని రాసినవి కాదు, ఎక్కడెక్కడో ఉన్న విశేషాలన్నిటి కూడా ఆయా మహర్షులు వాళ్ళు అందిస్తే దాన్ని పాపం వ్యాస భగవానుడు జాగ్రత్తగా క్లాసిఫై చేసి కోడిఫై చేసి పెట్టాడు మన కోసం. ఇక్కడ ఒక్కటి ఆధునికులకి ఒక అద్భుతమైన సందేశం ఉన్న వేదవాక్యం ఇప్పుడు చెప్పుకుందాం ఒక్కసారి. అంచేత వేదాలు ఎలా చదవాలి ఏమిటన్నది తర్వాత భాగాల్లో మాట్లాడుకుందాం. ఏమిటో తెలుసా? అందరూ కూడా 10 రూపాయలు ఎక్కువ వచ్చాయంటే నేను ధనవంతుణ్ణి, మిగిలిన వాడికంటే 2 మార్కులు ఎక్కువ వస్తే నా అంతవాడు లేడు. ఒకప్పుడు 70s దాకా ఒక కుర్రాడికి 70% వస్తే వాడు గొప్పవాడు. ఇప్పుడు దుంపదగ 98%, 92% అంటాడు. వాడు నోరు విప్పితే చండాలపు ఇంగ్లీష్ తప్ప ఇంకోటి లేదు. వాడు వచ్చిన దాకా ఇంజనీరింగ్లో జాయిన్ అయిన దాకా ఉండి వాడికి మాటలు రావు, రాయడం రాదు. మరి ఎందుకు ఇది? ఇదే అర్థం అంటే అందుకని అంటున్నాం, ప్రతి వాళ్ళకి ఒక టాలెంట్ ఉంటుంది. టాలెంట్ ఎప్పుడు కూడా తక్కువ చేసుకోకండి, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి, ఎదగండి. ఇంకొకటి కూడా చెప్పాలి, చిన్నపిల్లల చేత పాటలు పాడిస్తుంటారు.
ఒకప్పుడు 15 ఏళ్ల కిందట ఓ అమ్మాయి పాడుతుంటే జడ్జీల దగ్గర నుంచి కూడా అబ్బబ్బబ్బబ్బబ్బ ఏం పాడేసింది, ఏం పాడేసింది విపరీతంగా పొగిడారు. కొన్నాళ్ళైన తర్వాత ఆ అమ్మాయి కొంచెం ఎదిగిన తర్వాత ఒక 9 సంవత్సరాల పాటు ఆ అమ్మాయికి ప్రోగ్రామ్సే లేకుండా పోయాయి. అప్పుడు ఆ అమ్మాయి పద్ధతి మార్చుకుంది. పొగడండి, ఎవళ్ళని ఎంతవరకు పొగడాలో అంతవరకే పొగడాలి. అందుకనే వేదం చెప్పింది ఒక మాట, బాబు నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు అంటూ అక్కడ చెప్తుంది. అహం వృక్షశ్చరేరివ, నేనొక వృక్షము లాంటి వాణ్ణి. అహం వృక్షశ్చరేరివ కీర్తి పృష్ఠం గిరేరివ, నా కీర్తి, నా గొప్పతనము, నా ప్రఖ్యాతి ఒక కొండ కొమ్మ, కొండ కొన ఎంత ఎత్తుగా ఉంటుందో అంత ఎత్తుగా ఉంటుంది నా కీర్తి. ఊర్ధ్వ, నేను ఎత్తైన వాణ్ణి, ఎత్తుగా ఎదగగలను. పవిత్ర, నేను పవిత్రుణ్ణి, స్వచ్ఛత కలిగిన వాణ్ణి, స్వచ్ఛత కలిగిస్తాను నేను. పవిత్ర వాజినీవ, వాజిని అంటే గుర్రము, లేదు వాజిని అంటే భోజనము. వాజినీవ, చక్కగా తిన్న అన్నము ఒంటికి శక్తినిచ్చినట్టుగా నేను కూడా శక్తి ఇవ్వగలను. వాజినీవ, గుర్రం బాగా పరిగెడుతుంది. ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం గుర్రం పరిగెత్తే విధానం. వెనకటి రోజుల్లో ఎవరైనా కష్టపడి వస్తే ఒళ్ళంతా అలసిపోయిందంటే కాసేపు దొల్లితే సరి అనేవారు. అదేమిటి, గుర్రానికి అలవాటు ఉంది. ఏమిటో తెలుసా, 200 మైళ్ళు పరిగెత్తిన తర్వాత అది వచ్చేసి కాసేపు ఇలా ఇలా దొల్లుతుంది, ఓ 3 నిమిషాలు, మళ్ళీ లేచి పరిగెడుతుంది అది. అంటే దాన్ని దొల్లితే చాలు మొత్తం శ్రమంతా పోతుందన్నమాట. అలాంటిది గుర్రము, అలాంటిది వాజినీవ. అంతేకాదు సుమమృతమస్మి, నేను అమృత స్వరూపుణ్ణి. అంటే నా లోపల ఏది కూడా నశించేది లేదు, అది కంటిన్యూస్గా ఎదుగుతూనే ఉంటుంది. స్వమృతమస్మి ద్రవిణగుం, నేను ఏది సంపాదించాలంటే అది సంపాదించగలను. ఒక్కసారి మీరు పాతకాలపు సినిమా రచయితల్ని చూడండి, తెలుగు వాళ్ళని. ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు 5వ క్లాస్ మాత్రమే చదివారు, అంతకంటే ఎక్కువ చదవలే. కానీ వాళ్ళు రాసిన వాటి లోపల ఎంత అందమైన పదజాలం ఉంటుందండి. అలాగే హిందీలో ఇద్దరు రైటర్లు ఉండేవారు. ఓ మహానుభావుడు వేదమంతా చదివాడు, ఇంకో మహానుభావుడు ఇంగ్లీష్ నవలన్నీ చదివాడు. ఇద్దరూ కలిసి రాస్తుండేవారు. వేదంలో భాగాలు ఆయన రాసేవాడు. ఇది అన్నట్టుకు ఆ మధ్య ఏదో సినిమాలో వర్షం మీద పాట ఒకటి ఉంది. ఏమిటో తెలుసా? ఓ వర్షమా మెరుపులు కాదు వర్షం పడు అని పాట. అది ఎక్కడిదో తెలుసా అండి? అథర్వణ వేదంలో పర్జన్య సూక్తం అని ఉంది. ఒట్టినే మెరుపులతోటి డబడబడవ ధ్వనితోటి హడావిడి చెయ్యకు సుమా అంటూ. అంటే ఏమిటి, మన సాంప్రదాయంలో ఉన్న గ్రంథాలు ఎంత గొప్పవో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే అని జ్ఞాపకం చేస్తూ ఈ అహం వృక్షస్య రేరివ అన్న శ్లోకం మర్యాదని ముందుగా జ్ఞాపకం చేసుకుందాం. స్వస్తి.